Hi friends, welcome to my channel. బాగీకి bullet నేర్పించడానికి అమర్ గ్రౌండ్కి తీసుకురాగానే బాగి అమర్ని అర్థం చేసుకోకుండా ఏదో షూటౌట్కి తీసుకొచ్చాడు అని అనుకొని చుట్టూ పరిశీలిస్తూ, ఎక్కడున్నారు వాళ్ళందరూ, గన్స్ పట్టుకొని దాక్కున్నారా? అయినా నాకేం భయం లేదు, మీరు గన్స్ పేలుస్తారని అందులో నుండి బుల్లెట్స్ వస్తాయని నాకు తెలుసు, కానీ మీరు పేల్చిన గన్ అన్నా ఆ బుల్లెట్ అన్నా భయం లేదు, కానీ అందులో నుండి బుల్లెట్ బయటికి వస్తే దాన్ని చూసి నాకు భయం అని బాగి ఏదో చెప్పబోతుండగా అది కాదు అని అంటుంటాడు అమర్. అమర్ని మాట్లాడనివ్వకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటుంది బాగి. ఇక అది కాదు, నేను దానికి తీసుకురాలేదు అని అమర్ అనగానే తన మెడ చుట్టూ ఉన్న స్కార్ఫ్ని తన నడుముకి బిగించి ఓహో అందుకే తీసుకొచ్చారా అని అంటూ వర్కౌట్స్ చేస్తూ ఉంటుంది, పుషప్స్ చేస్తూ ఉంటుంది, బాక్సింగ్ కూడా చేస్తూ ఉండగా ఇక అమర్ ఇరిటేట్ అయి అక్కడ నుండి వెళ్ళిపోబోవడానికి బుల్లెట్ని స్టార్ట్ చేయగా ఆపి ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతూ ఉంటుంది బాగి. నేను చెప్పేది వినట్లేదు కదా, మరి ఇంకెందుకు ఇక్కడ నేను వెళ్తున్నాను అని అంటూ ఉంటాడు అమర్. ఇక బాగి ఓకే ఓకే చెప్పండి అని అంటుండగా ఇక అమర్ మెల్లగా నీకు బుల్లెట్ నడపడం నేర్చుకోవడం అనేది డ్రీమ్ కదా, అందుకే తీసుకొచ్చాను, నేర్పించడానికి తీసుకొచ్చాను అని అమర్ అనగానే బాగి షాక్ అవుతుంది. ఏంటి వినబల్లే అని చెవులో తన వేలుని పెట్టుకుని తిప్పుతూ అనగానే నీకు బుల్లెట్ నేర్పించడానికి తీసుకొచ్చాను అని స్ట్రెస్ చేసి చెప్తాడు అమర్. దాంతో బాగి గుండె ఆనందంతో ఉప్పొంగుతుంది. ఇక అమర్ చుట్టూ ఆ బుల్లెట్ చుట్టూ గెంతులేస్తూ పరిగెడుతూ ఉంటుంది. ఏంటి నిజమా అని అడుగుతుండగా అవును నిజమే ఎక్కు అని అంటూ, అయినా ఒక్క విషయం, నువ్వు నీ స్కూటర్ని మనుషుల మీద నడిపినట్టు ఈ బుల్లెట్ని అలా నడపకు అని అనగానే ఏమనుకుంటున్నారు అసలు, నాకు స్కూటీ నడపడం రాదనుకుంటున్నారా అని అంటూ ఒక్కసారిగా గతంలో తనకి అమర్కి జరిగిన స్కూటీ యాక్సిడెంట్స్ గురించి ఆలోచిస్తూ okay I got it and accepted the suggestions అని అంటూ ఎక్కి కూర్చుంటుంది. అప్పుడు ఆ బుల్లెట్ గుచ్చి క్లచ్ గేర్ ఆన్ చేయడం అన్నీ వివరించి బుల్లెట్ నడపడం ఎలాగో వివరిస్తూ ఉంటాడు అమర్. ఆ తర్వాత బాగి వెనకాల సీట్లోనే కూర్చొని తనకి బుల్లెట్ని హ్యాండిల్ చేసుకోవడం ఎలాగో నేర్పించి బుల్లెట్ డ్రైవింగ్ని నేర్పిస్తూ ఉంటాడు అమర్. మరోవైపు రణ్వీర్ దగ్గరికి తన లాయర్ వచ్చి ఒక డాక్యుమెంట్స్ చూపిస్తుండగా కోపంతో రగిలిపోతూ ఉంటాడు రణ్వీర్. రణ్వీర్, కోర్టులో నువ్వు నీ బిడ్డని ప్రూవ్ చేసుకోలేకపోయావు, నీ బిడ్డని తీసుకురాలేకపోయావు కాబట్టి నీకు సంబంధించిన ఆస్తులన్నీ ట్రస్ట్ పేరు మీదకి మార్చేలా ఆదేశాలు వచ్చాయి, నేను కూడా వాటిని పాటించి తీరాలి, ప్రాసెస్ కూడా స్టార్ట్ చేయబోతున్నాను అని లాయర్ అనగానే కోపంగా ఆ డాక్యుమెంట్స్ని నలిపి విసిరేసి ఎవ్వరూ కూడా నా ఆస్తిని నా దగ్గర నుండి లాక్కోలేరు అని అంటూ లాయర్ కాలర్ పట్టుకొని మరీ బెదిరిస్తుండగా, నేనేం చెయ్యలేను, నువ్వు నీ కూతుర్ని తీసుకురాకపోతే చట్టం న్యాయం ఏ కోర్టు కూడా నీకు హెల్ప్ చెయ్యలేదు అని రణ్వీర్ని అంటుంటాడు ఆ లాయర్. అంటే నా కూతుర్ని తీసుకురావాలన్నమాట, ఎలాగైనా తీసుకొస్తా, నా కూతురి పేరు మీద ఉన్న ఆస్తిని నేను స్వాధీనం చేసుకుంటా అని అంటూ, అవును కోర్టుకి కానీ ప్రజలకి కానీ నా కూతురు ఎలా ఉంటుందో తెలియదు కదా అని అనగానే ఒక కన్నింగ్ ప్లాన్ అతని మెదడులోకి వస్తుంది. ఇక అది కాదు, దానికి చాలా తతంగం ఉంటుంది, ఏదో ఒక అమ్మాయిని తీసుకొచ్చి నిరూపించాలి అంటే కుదరదు, ఆ అమ్మాయికి గట్స్ కావాలి, అందరికీ ఎదురు తిరిగేలా ఉండాలి, నీకోసం అబద్ధం చెప్పేలా ఉండాలి, పైగా డిఎన్ఏ టెస్ట్ కూడా చేస్తారు కాబట్టి అందరికీ ఎదురు నిలబడి అబద్ధం చెప్పేలాగా ఉండాలి అని లాయర్ అంటుండగా అటువంటి వ్యక్తి ఉన్నారు అని అనేస్తాడు రణ్వీర్. ఎవరు అని క్యూరియాసిటీగా అడుగుతుంటాడు లాయర్. అంజలి అని అనగానే అంజలియా, అమరేంద్ర గారి చిన్న డాటరా అని అంటుండగా అవును, తనకే ధైర్యం ఎక్కువ, ఏదైనా చేస్తుంది అని అనేస్తాడు రణ్వీర్. అది కరెక్టే కానీ అమరేంద్ర గారు తన కూతుర్ని నీకిస్తారా అని అడుగుతుండగా నేను కాదు తీసుకొచ్చేది, మనోహరి తీసుకొచ్చేలా చేస్తా అని అంటుంటాడు రణ్వీర్. మరోవైపు బాగీకి బుల్లెట్ నేర్పిస్తున్న అమర్ని చూసి మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి ఉన్నట్టుండి మిస్సమ్మ పైన ఇంత ప్రేమ ఒలకబోస్తున్నాడు అమర్? ఆ ముసలోడు పెద్ద కూతురు లేదు కాబట్టి చిన్న కూతురికి అన్యాయం చేయకుండా జాగ్రత్తగా చూసుకోమని చెప్పిన మాటకి అమిత్ కమిట్ కమిట్ అయిపోయాడా అమర్? అందుకే బాగీని దగ్గరగా తీసుకోవాలని చూశాడా? ఆరుని అమర్కి దూరం చేయడానికి నాకు ఇన్నాళ్ళ కాలం పట్టింది, ఇప్పుడు ఇది దగ్గరైతే నేను ఇక ఎప్పటికీ దూరంగా ఉండాల్సిందే అని మనోహరి కోపంతో ఆ కార్ స్టీరింగ్ పైన కొడుతూ ఉంటుంది. ఎలాగైనా దాని ముఖంలో సంతోషం ఉండకుండా చేయాలి, అమర్కి దానిని దూరం చేయాలి అని అనుకునే లోపే ఇక ఫోన్ రింగ్ అవుతుంది మనోహరికి. ఇక ఎవరు, ఎందుకు కాల్ చేస్తున్నారు, పదే పదే నన్నెందుకు విసిగిస్తున్నారు అని అంటూ ఉంటుంది మనోహరి. నా కూతురు నాకు కావాలి అని అనేస్తాడు రణ్వీర్. నీ కూతురు ఎక్కడుందో తెలిస్తే ఇప్పటికే ఇచ్చేదాన్ని కదా, ఇప్పుడు నీ కూతురు కోసం నేనేం చేయాలి, దేశమంతా వెతకాలా అని వెటకారంగా మనోహరి అంటుండగా అవసరం లేదు, నా కూతురిని తీసుకురాకపోతే నా ఆస్తి మొత్తం ట్రస్ట్ పాలవుతుంది అని రణ్వీర్ అంటుండగా దానికి నేనేం చేయాలి అని అనేస్తుంది మనోహరి. నాకు ఒక కూతురు కావాలి అని అంటుండగా దానికి ఏమైనా ఆషామాషి అనుకుంటున్నావా, ఒక ప్రవర్తన, హ్యాబిట్స్, డిఎన్ఏ టెస్ట్ అన్నీ ప్రూవ్ చేయాలి, అంత ఈజీ అనుకున్నావా, అటువంటి వాళ్ళు ఎవరున్నారు అని మనోహరి నిలదీస్తుండగా అంజలి అని అనేస్తాడు రణ్వీర్. అంజలియా? అంజలి అమరేంద్ర చిన్న కూతురు, తనంటే ప్రాణం, తనని టచ్ చేస్తే కూడా ఊరుకోడు అని మను అంటుండగా నువ్వేం చేస్తావో నాకు తెలీదు, రేపు బయలుదేరి హైదరాబాద్ వస్తున్నాను, నీ ప్లాన్ నువ్వు చేసుకో అని అంటూ కాల్ కట్ చేస్తాడు రన్వీర్. ఉన్న ప్రాబ్లమ్స్ సరిపోవు అన్నట్టు వీడు కొత్త ప్రాబ్లమ్స్ పెడుతున్నాడు అని మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరోవైపు ఎవరూ లేకపోవడంతో లాన్లో దిగులుగా కూర్చుంటుంది ఆరు. అప్పుడే చిత్రగుప్తుల వారు కోయదొర వేషంలో అక్కడికి వచ్చి లాన్లో ఉన్న ఆరుని చూసి ముసిగా నవ్వుకుంటాడు. ఇక లోపలికి వస్తున్న కోయదొరని నరసింహం అవతారం అనుకొని ఏదో ప్రమాదం తలపెట్టాలని అనుకొని సదాశివం గారు ఏయ్ ఎక్కడికి వస్తున్నావు, బయటికి వెళ్ళు అని అంటూ ఉండగా అప్పుడే నిర్మలమ్మ గారు నేనే పిలిపించానండి అని అంటూ తీసుకెళ్లి కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉంటుంది. నిర్మలమ్మ గారి చెయ్యి పట్టుకుని ఇలా అంటుంటాడు కోయదొర, చెప్తాను, జరిగింది చెప్తాను, జరగబోయేది చెప్తాను, నీకున్న కష్టాలన్నీ చెప్తాను, చెప్పు తల్లి నీ కష్టమేంటో అని అనగానే ఉన్నాయన్నీ మా అత్తయ్య గారు చెప్తే నువ్వేం చెప్తావు అని ఆరు అనేస్తుంది ఆ కోయదొరని. ఇక ఆ మాటకి కోయదొర చెప్తాను కూనా, నేనే చెప్తాను అని ఆరుతో అనగానే ఈయనకి నా మాటలు వినిపిస్తున్నాయా, నేను కనిపిస్తున్నానా అని షాక్ అవుతుంది ఆరు. ఇక నా గూర్చి కాదు నా కోడలు గూర్చి అడగాలని పిలిచాను, నీ ద్వారానైనా నా కోడలుతో నేను మాట్లాడగలనా అని అనుకుంటున్నాను అని నిర్మలమ్మ గారు అనగానే ఖచ్చితంగా మాట్లాడగలరు అని అనేస్తుంది కోయదొర. ఇక ఏం చెప్తావయ్యా అని సదాశివం గారు అంటూ ఉండగా చెప్పు ఏం చెప్తావో కూనా అని ఆరుని అడుగుతుండగా వారం రోజుల నుంచి మావయ్య గారు ట్యాబ్లెట్స్ వేసుకోవట్లేదు అని ఆరు అంటూ ఉంటుంది. మీరు వారం రోజుల నుండి ట్యాబ్లెట్లు వేసుకోవట్లేదట అని అనగానే అదేదో లైట్గా తీసుకుంటాడు సదాశివం గారు. ఆ విషయం ఎవరైనా చెప్తారు అని అనగానే మళ్ళీ ఆరు ఆ కబ్బోర్డ్లో ఉన్నాయి, ఆయన సరిగ్గా ట్యాబ్లెట్లు వేసుకోవట్లేదు అని మళ్ళీ ఆరు చెప్పగానే మీరు వారం రోజుల నుంచి ట్యాబ్లెట్స్ వేసుకోవట్లేదట, ఆ కబ్బోర్డ్లోనే ట్యాబ్లెట్స్ ఉన్నాయట అని కోయదొర అనగానే ఇద్దరు షాక్ అవుతూ ఏడుస్తూ ఉంటారు. ఇక ఆరు వాళ్ళని ఏడవద్దని చెప్పగానే కోయదొర అదే మాటని పెద్దవాళ్ళకి చెప్తాడు. ఏడవకుండా ఎలా ఉంటాము, మా అరుంధతి మాతో ఉండాలి, చిన్నప్పటి నుండి కష్టాలు పడింది, సంతోషంగా ఉన్న టైంలో దేవుడు తీసుకెళ్ళిపోయాడు, అలా తీసుకెళ్ళిపోయే అధికారం ఆ దేవునికి ఎలా ఉంది అని సదాశివం గారు అంటుండగా ఆరు బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు చిత్రగుప్తుల వారు ఆరుని